tirupati తహసీల్దార్ కార్యాలయం పక్కన ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశికి భారీ ఏర్పాట్లు చేశామని ఆలయ ధర్మకర్త వెంకటేశ్వర్ తెలిపారు. ఈ రోజున భక్తులకు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శనం దర్శించుకొని పునీతులు కావాలని పిలుపునిచ్చారు.
భక్తులందరి చేతిలో ఉన్నటువంటి మందారం స్వామివారు కల్పవృక్షంలాగా భక్తుల కలియుగంలో కలవు వెంకట నాయకస్య అంటూ భక్తుల కొంగు బంగారంగా భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఈ నెల ముప్పయో తేదీ భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం రెండూ కూడా మన ఆలయంలో అందుబాటులో ఉంటాయి. సహజంగానే ఉత్తర ద్వారం ఇక్కడ ఏర్పాటు కలిగింది. భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా అశేషంగా స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా విశేషమైనటువంటి ఏర్పాట్లు భక్తులకు చేయడం జరిగింది. భక్తులు ఓపికగా ఊరిలో అందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి ఆలయం, స్వామివారు అమ్మవారు చిద్విలాసంతో భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నటువంటి ఆలయంలో స్వామివారిని వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా సకుటుంబ సమేతంగా అందరూ కూడా దర్శించి తరిస్తారని, srivari కృపా కటాక్షాలకు పాత్రులవుతారని భక్తులను కోరుతూ ఉన్నాము. భక్తులకు మార్నింగ్ ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పన్నెండు వరకు కూడా స్వామివారి దర్శనాలు అందుబాటులో ఉంటాయి. ద్వాదశి రోజున చక్రస్నానంతో కూడా స్వామివారికి విశేషమైనటువంటి కైంకర్యాలు నిర్వహిస్తాము. ద్వాదశి రోజున కైం చక్రస్నానం అనేది ఆగమశాస్త్ర ప్రకారము పెద్దలు నిర్ణయించారు. కావున ఆలయంలో తిరుమలలో వలె ఆగమశాస్త్ర ప్రకారం, వైఖానస ఆగ ఆగమశాస్త్రం ప్రకారము బ్రహ్మోత్సవాలతో సహా నిత్యోత్సవాలు, మాసోత్సవాలు అన్నీ కూడా నిర్వహిస్తూ భక్తులు స్వతహాగా వాళ్ళే పెద్దలుగా ఉండి ఆలయ కమిటీగా ఏర్పడి నిర్వహిస్తూ ఉన్నారు. వారందరి కృషి ఫలితంగా ఆలయం దినదిన ప్రవర్ధమానమవుతూ భక్తులందరికీ కూడా కొంగు బంగారంగా మన మనసు స్వామివారి పట్ల పెడితే చాలు ఆయన మనల్ని అనుగ్రహిస్తారు అనడానికి ఇదంతా కూడా స్వామివారి tirupati అంతా కూడా స్వామివారి ఆ క్షేత్రం. స్వామివారు అణువణువున ఉన్నారు. ఇక్కడ ప్రతి చోట కూడా ఆ స్వామివారు ఉన్నారు అనడానికి ప్రతి నిత్యము జరిగేటటువంటి సంఘటనలే ఉదాహరణలు. వాహన సేవలు జరిగేటప్పుడు గరుడ వాహనం, గరుడ పక్షి ప్రతి వాహనాన్ని చుట్టూ తిరుగుతూ సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తూ ఎన్నో విశేషమైనటువంటి వాహన సేవల్లో స్వామివారి అనుగ్రహాన్ని మనపై కురిపిస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతూ ఉన్నాము. విశేషంగా బ్రహ్మోత్సవాలు కూడా ఈ నెల ఇర జనవరి ఇరవయో తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మూడో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా పది రోజుల పాటు srivari వాహన సేవలు ఉంటాయి. తిరుమలలో జరిగే వాహన సేవలను తలపించే విధంగా స్వామివారే తిరుమల నుండి దిగి ఇక్కడ విడిది చేసి బ్రహ్మోత్సవాలలో మనందరి చేత సేవలు కొని పోతూ ఉన్నారేమో అన్నట్లు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. భక్తులందరూ కూడా జనవరి ఇరవయో తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలలో పాల్గొంటారని కోరుతూ ఉన్నాము. ఓం నమో వెంకటేశాయ. ఈ క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లలో టోకెన్ సిస్టమ్ ఏం లేదు. వచ్చిన భక్తులందరూ కూడా డైరెక్ట్గా క్యూ లైన్లో నుండి స్వామివారిని దర్శించుకొని తిరిగి వెళ్ళేటప్పుడు స్వామివారి ప్రసాదాలు స్వీకరించి వే వెళ్ళే విధంగా పార్కింగ్ కానీ సిమెంట్ రోడ్డు కొత్తగా వేసినప్పటికీ ఎక్కడికా ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాహనాలను నిలిపి ఉంచడానికి కూడా పూర్తిగా రెండు వైపులా అట్లా రాస్ వెనక వైపు అయితేనేమి, ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ వెనక అయితేనేమి పూర్తిగా ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుతున్నాము.
భక్తులు శ్రీ లక్ష్మీ పద్మావతి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు తిరుపతి అర్బన్ ఆఫీసులో ఉన్నటువంటి శ్రీ కలియుగ వైకుంఠ ద్వారం, అలాగే ఉత్తర ద్వారము వైకుంఠ వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారికి దర్శనం భాగ్యం ఉంది. తిరుపతి ప్రజలు అందరూ వచ్చి అత్యంత సమీపంలో ఉన్నటువంటి తిరుపతి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయములందు వైకుంఠ ద్వారము ఇక్కడే పెట్టుండాము. భక్తులు తిరుపతి ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. అలాగే జనవరి నెలలో ఇరవయో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అంగరంగ వైభవంగా స్వామివారి ద్వితీయ సారీ తృతీయ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. భక్తులందరూ పాల్గొని తమ తమ కోరికలను తీర్చుకోవాల్సిందిగా తిరుపతి ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించి దివ్య ఆశీస్సులు పొందాలని, అలాగే స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించాల్సిందిగా మరి మరి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.